జిల్లా ఎదైనా, మండలం ఎదైనా, బ్రాండ్ ఎదైనా, మందు ఎదైనా, సందర్భం ఏదైనా మత్తులో మునిగి తేలాలి. కిక్ ఎక్కించే డ్రగ్స్ ఆస్వాదించాలి. కొత్త ఆనందాలను జుర్రుకోవాలి. వేలంవెర్రిగా మారిన ఈ పార్టీ సంస్కృతి వయో బేధం లేకుండా మాదక ద్రవ్యాలను దగ్గర చేస్తోంది. ఇటీవల బెంగళూరులో రేవ్ పార్టీ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేకెత్తించింది. సినీ, వ్యాపార, రాజకీయ వర్గాలకు చెందిన ఎంతోమంది ఆ వేడుకలో పాల్గొన్నట్టు పోలీసులు నిర్ధారించారు. ఖరీదైన డ్రగ్స్ తీసుకున్నట్టు వైద్య పరీక్షల్లోనూ గుర్తించారు. దీంతో ఒకప్పుడు హైదరాబాద్, శివారు ప్రాంతాల్లోని రిసార్ట్స్, ఫామ్ హౌస్లో సాగిన రేవ్, ముజరారే పార్టీలకు బెంగళూరు వేదికగా మారటం చర్చనీయాంశంగా మారింది. కొద్ది సమయంలో భారీ ఎత్తున డబ్బు సంపాదించేందుకు కొన్ని ఈవెంట్ సంస్థలు, కొందరు డీజేలు ఆ ప్రాంతాన్ని అడ్డాగా మలచుకున్నట్టు నగర పోలీసులు అంచనాకు వచ్చారు. గోవా, హైదరాబాద్ టీఎస్ న్యాబ్ నిఘా పెరగటంతో రూటు మార్చారు. తాజాగా వెలుగుచూసిన ఘటనతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. వేడుకల ముసుగులో డ్రగ్స్ దందాకు పాల్పడుతున్న ఈవెంట్స్ నిర్వాహకులపై కన్నేశారు. ఇప్పటికే ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. వీరిచ్చే సమాచారంతో మరో డ్రగ్ డాన్ ఆట కట్టించేందుకు నగర పోలీసులు సిద్ధమైనట్టు తెలుస్తోంది. చీకటి కార్యకలాపాలకు కేరాఫ్ చిరునామా పబ్లు, రిసార్ట్స్, ఫామ్ హౌస్లు. రేవ్ పార్టీల్లో హోరెత్తించే సంగీతం, అలసిపోకుండా ఉండేందుకు డ్రగ్స్ ఉపయోగిస్తున్నారు. ముంబయి, హైదరాబాద్, బెంగళూరు, పుణే, కోల్కతా, బంగ్లాదేశ్, ఉక్రెయిన్ తదితర ప్రాంతాలు నుంచి అందమైన యువతులను పార్టీల్లో ప్రత్యేక ఆకర్షణగా ఆహ్వానిస్తున్నారు. తలకెక్కిన మత్తులో నృత్యాలు చేస్తూ ఇష్టానుసారంగా ఉండటమే రేవ్ పార్టీ ప్రత్యేకత. కొందరు మరో అడుగు ముందుకేసి హిజ్రాలను తీసుకొచ్చి ముజ్రా పేరుతో వేడుకలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ పోలీసుల నిఘా ఉండటంతో తెలుగు రాష్ట్రాలకు దగ్గరగా ఉన్న బెంగళూరుకు వేదికను మార్చారు. అక్కడ నైజీరియన్ల నుంచి తేలికగా డ్రగ్స్ లభిస్తుండటంతో ఈవెంట్ నిర్వాహకులు దాన్ని కేంద్రంగా మార్చుకున్నారని నగరానికి చెందిన ఒక పోలీసు ఉన్నతాధికారి విశ్లేషించారు. పుట్టినరోజు, పెళ్లిరోజు, బ్యాచిలర్ వేడుకల ముసుగులో ఈ కార్యకలాపాలు సాగిస్తుండటంతో పోలీసులు పసిగట్టలేకపోతున్నారు. దీన్ని అనువుగా మలచుకొని 6 నెలలుగా డ్రగ్స్ పార్టీలను నిర్వహిస్తున్నారు. దీనికోసం సినీ, బుల్లితెర గ్లామర్ నటులకు లక్షల్లో అడ్వాన్స్లు ఇచ్చి అతిథులుగా రప్పించుకుంటున్నారని సైబరాబాద్కు చెందిన ఓ పోలీస్ అధికారి వివరించారు.